ప్రకృతిలో ఉన్న అత్యంత అందమైన పక్షుల్లో ఒకటి grey peacock pheasant. South Asia forest, ముఖ్యంగా మయన్మార్, థాయిలాండ్, లావోస్ మరియు వియత్నాం ప్రాంతాల్లో కనిపిస్తుంది. gray peacock ఫెజెంట్ పేరు విన్నప్పుడు మనకు పీకాక్ గుర్తుకొస్తుంది. నిజానికి ఇది కూడా మయూర ఫ్యామిలీకి చెందిన పక్షినే. దీని రెక్కలు గ్రే కలర్ ఉండి, అందులో బ్లూ అండ్ గ్రీన్ కలర్స్లో I spots మెరుస్తూ ఉంటాయి. మగ పక్షికి ఈ మచ్చలు చాలా అందంగా ఉండి, ఆడపక్షి కంటే కాస్త పెద్దగా ఉంటుంది. మగ పక్షి రెక్కలను విప్పి ఆడపక్షిని ఆకర్షించే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పక్షులు సాధారణంగా దట్టమైన అడవుల్లో, పచ్చిక మైదానాల దగ్గర, నీటి వనరుల సమీపంలో నివసిస్తాయి. ఇవి ఎక్కువగా నేలపై మరియు కొండ ప్రాంతాల్లో తిరుగుతాయి. చిన్న కీటకాలు, సీడ్స్, ఫ్రూట్స్, ఆకులు తింటాయి. నేలలో తవ్వి పురుగులను వెతుకుతాయి. ఆడపక్షి సాధారణంగా ఒకటి నుండి రెండు గుడ్లు పెడుతుంది. గుడ్ల నుండి దాదాపు ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు రోజుల్లో పిల్లలు బయటకు వస్తాయి. పిల్లలు పుట్టిన కొద్ది రోజుల్లోనే తల్లి వెంట తిరగడం మొదలుపెడతాయి. సుమారు పదిహేను నుండి ఇరవై సంవత్సరాలు వరకు బ్రతుకుతాయి. gray peacock ఫెజెంట్కి సిగ్గు చాలా ఎక్కువ. ఇది మనుషుల సమీపానికి రావడం ఇష్టపడదు. మగ పక్షి ఆడ పక్షిని ఆకర్షించడానికి రెక్కలు విప్పి, తోకను నెమలి మాదిరిగా విరబూస్తుంది. ఆ సమయంలో దీని శరీరంపై ఉన్న రంగులు సూర్యకాంతిలో మెరుస్తూ అద్భుతంగా కనిపిస్తుంది. వీటి అందమైన రెక్కలు అడవుల అందాన్ని పెంచుతాయి. ఇటువంటి ప్రకృతికి సంబంధించిన అద్భుతమైన రహస్యాల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.